నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా తల్లి.
అమ్మ, మనం కొద్ది రోజులు తొలి ఏకాదశికి వెళ్ళబోతున్నాం. ఈ రోజు యొక్క విశిష్టత, ఈ రోజు మనం చేయాల్సిన Pooja Vidhanam కానీ అవలంబించాల్సిన విధి విధానాలు కానీ ఏమైనా ఉన్నాయమ్మా?
ఉన్నాయమ్మా. అసలు అది చాలా ప్రధానమైనటువంటి రోజుగా సాధనా మార్గంలో ఉండే వాళ్ళకి చెప్తారమ్మా. తొలి ఏకాదశి అంటంలోనే దాన్ని ఏమంటారు? తొలి అంటే మొదలు కదా, మొదట వచ్చేటటువంటి ఏకాదశి.
మొదటి
అంటే ఇప్పటిదాకా రాలేదా? చైత్రమాసం నుంచి లెక్క పెడితే ఇది ఐదో ఏకాదశి అవుతోంది కదా. ఐదు కదా, ఏడో ఏకాదశి కదా. దీన్ని మరి తొలి అని ఎందుకన్నాం అంటే చాతుర్మాస్య దీక్ష మొదలు పెట్టేటటువంటిది ఈరోజు. మనకి ఉత్తరాయణము దక్షిణాయనము అని చెప్పి రెండు అయనాలు ఉన్నాయి. సూర్యుడు మనం ఇలా గనక చూసినట్టయితే భూమధ్య రేఖ మీద సరిగ్గా మధ్యలో ఉదయిస్తాడా? ఉదయించడు కదా. కొంచెం దక్షిణం వైపుకి కానీ కొంచెం ఉత్తరం వైపుకి కానీ తిరుగుంటాడు.
ఉత్తరం వైపు,
దక్షిణం వైపు పూర్తిగా వచ్చి ఉత్తరం వైపు తిరిగేది జనవరి 14 లేక 15 తారీఖులు. తర్వాత మళ్ళీ జూలైలోకి వచ్చేటప్పటికి 13 లేక 14 లేక 15 కొంచెం అటు ఇటుగా వస్తాయి. అప్పుడు ఉత్తరం వైపు నుంచి దక్షిణం వైపు, అంటే పూర్తి ఉత్తరాన్ని ఉంటాడు. ఇలా దక్షిణం వైపుకి ఆయన యొక్క దిశ మారుతూ ఉంటుంది సూర్యోదయ సమయంలో చూస్తే. అట్లా వచ్చేటటువంటి ఈ సమయంలో ఉత్తరాయణమేమో దేవతలకి పగలు కింద, దక్షిణాయనమేమో రాత్రి కింద లెక్క పెట్టుకుంటూ ఉంటారు. అది ప్రారంభం అవుతోంది గనక అది రాత్రి మొదలవుతుంటే శ్రీ మహావిష్ణు కాలస్వరూపుడైనటువంటి శ్రీ మహావిష్ణువు నిద్రకి ఉపక్రమించటం మొదలవుతుంది. మనకి ఒక సంవత్సరం గడిచేటప్పటికీ దేవతలకు ఒక రోజు.
ఒక్కరోజు.
అందువల్ల దక్షిణాయనం రాత్రి అనుకుంటే ఆ రాత్రి ఆయన నిద్రించటానికి మొదలుపెట్టేటటువంటి రోజుగా చెప్తారు. అది దీనికి శయన ఏకాదశి అనే పేరు కూడా ఉంది. అంటే నిద్రించటానికి మొదలుపెట్టినటువంటి రోజు. ఏం నిద్ర ఆయన పోయేటటువంటిది? యోగ నిద్ర. భగవంతుడు యోగ నిద్ర ముద్రాంకితుడై ఉంటాడు గనక సన్యాసులు మొదలైనటువంటి వారందరూ కూడా ఈ 4 నెలలు ఎక్కడికి కదలకుండా ఒక్కచోట ఉంటారు. దీనికి చాతుర్మాస్య దీక్ష అని పేరు. అంటే 4 మాసాలు ఒక దీక్ష వహించి ఉంటారు. అంటే నిరంతరం తిరుగుతూ ఉండేటటువంటి వాళ్ళు ఒకే చోట ఉంటారు. మరి ఒకే తిరగకుండా ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కూడా దీనికో నియమం పాటిస్తారు, చాతుర్మాస దీక్ష.
గృహస్థులకు ఒక రకమైన దీక్ష ఉంటుంది, సన్యాసులకు ఒక రకమైన దీక్ష ఉంటుంది, బ్రహ్మచారులకు మరొక రకమైన దీక్ష ఉంటుంది. ఈ 4 నెలలు. ఈ 4 నెలలు ఏమిటి? ఆషాఢ మాసం గ్రీష్మ ఋతువుకు సంబంధించింది, అయినా వానలుంటాయి. ఆ తర్వాత శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, ఇవి వానలు పడేటటువంటి రోజులు. ఆశ్వయుజానికి వచ్చేటప్పటికి వానలు తగ్గుతాయి. అయ్యాక కార్తీక మాసం, ఆశ్వయుజం తర్వాత కార్తీక శుద్ధ పౌర్ణమి, దాన్ని ఉత్థాన ఏకాదశి అంటారు.
అవును.
అంటే యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు లేవటం జరుగుతుంది. అంటే మనకుండే 12 నెలలు ఉన్నాయి కదమ్మా. ఈ 12 నెలలు, సంవత్సరంలో 12 నెలలు రోజుకుండే 24 గంటలు లాంటివి. అంటే ఇప్పుడు ఎన్ని గంటలైంది? 4 నెలలు అంటే 4 పక్షాలు, అంటే 8 గంటలు. రోజుల్లోకి గనక మనం దాన్ని మార్చుకున్నట్టయితే 8 గంటలు ఆయన యోగ నిద్ర ముద్రాంకితుడై ఉంటాడు.
మార్చుకుందాం.
అలా పడుకునేటటువంటి రోజుని శయన ఏకాదశి అన్నారు. ఈ శయన ఏకాదశి స్వామి నిద్రిస్తాడు గనక అక్కడి నుంచి తీవ్రంగా ప్రకృతిని, ఈ కనపడుతున్న ప్రపంచాన్ని మొత్తాన్ని భగవంతుడి యొక్క వ్యక్త రూపంగా భావించి ఆరాధించేటటువంటి సన్యాసులు వాళ్ళందరూను ఆయన నిద్రిస్తున్నప్పుడు ఆయనకి నిద్రాభంగం ఎందుకు కలిగించాలి? అందుకని ఒక చోటగా ఉండి సాధన చేస్తారు. దానికి మొదలు ఇది. వాళ్ళ నియమాలు భిన్నంగా ఉంటాయి, గృహస్థులకు నియమాలు భిన్నంగా ఉంటాయి. ఈ గృహస్థులు ఒక్కొక్క నెల ఒక్కొక్క పదార్థం తినరు. కొన్ని నెలల్లో కొన్ని పదార్థాలే తింటారు. ఇట్లా నియమబద్ధంగా ఈ 4 నెలలు గడుపుతారు. దీనికి మరొక కారణం కూడా ఏమిటంటే, ఇవి 4 నెలలు వర్షాలు కదా, వర్షాలు అయ్యాకప్పుడే కొద్దిగా వర్షాలు వెలిసి మొదలవుతుంది శరదృతువు.
అవును.
అందువల్ల ఈ సమయంలో తిరిగి ఇబ్బంది పడడం కన్నా, వానల్లో అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఇబ్బంది పడడం కన్నా, ఇలా తిరుగుతూ వచ్చేటటువంటి అనారోగ్యాల పాలవడం కన్నా ఒక్క చోట గనక ఉన్నట్టయితే కొంత మంచిది ఒక రకంగా. ఇది మొదలు పెట్టడానికి ఈ లౌకికమైన అర్థం, ప్రతిదానికి ఒక లౌకికమైన అర్థం కూడా చెప్తారు మన వాళ్ళు. లౌకికంగా ఇలా అన్వయం చేసుకున్నా ప్రధానంగా ఉండేటటువంటిది ఏమిటంటే కాలస్వరూపుడైనటువంటి పరమాత్మ విశ్రాంతి తీసుకునేటటువంటి సమయం. అక్కడి నుంచి ఆ రోజు చేయవలసిన నియమం ఏమిటంటే Ekadashi గనక ఏకాదశికి హరివాసరము అనేటటువంటి పేరుంది. అంటే విష్ణువుకు చాలా ప్రీతిపాత్రమైనటువంటిది Ekadashi. ఆ రోజు గనక Ekadashi నాడు పాటించాల్సిన నియమాలు పాటిస్తారు. అందులోనూ ఈ తొలి ఏకాదశి నాడు ప్రత్యేకంగా చేసేది ఏమిటంటే మొక్కజొన్నలని వేయించి పిండి కొట్టి దాంట్లో బెల్లం కలుపుకుని దాన్ని మాత్రమే తింటారు, ఇంకో పదార్థం తినరు ఆ రోజు.
అవును.
Ekadashi నాడు చేసే ఉపవాసంలో ఉన్న నియమం ఏమిటంటే ఉప్పు కారాలు ఉండవు. ఉపవాసం చేసేవాళ్ళు ఉండలేకపోతే ఏదైనా కొంచెం ఆహారం తీసుకోవచ్చు. ఆ తీసుకునేటటువంటి ఆహారంలో ఉప్పు కారం ఉండదు. ఉండగలిగిన వాళ్ళు పాలు మాత్రమే, పండు మాత్రమే తీసుకుని ఉంటారు. లేనటువంటి వాళ్ళు చేసేది ఇది ఏమిటంటే పేలపిండి. మొక్కజొన్నల్ని మనం బయట దొరికే పాప్కార్న్ కాదు, ఇంట్లోనే మొక్కజొన్నలు వేయించి దాన్ని దంచి అందులో పంచదార కూడా కాదు, బెల్లం మాత్రమే కలిపి తయారు చేసి
అవును, పేలాల పిండి అంటాం. పేలాల పిండి అంటాం.
పేలపిండి అంటాం అది. ఆ పేలపిండి చేసుకుని దాన్ని తింటారు. ఇందులో మళ్ళీ ఇది విశేషం ఏమిటి పేలపిండి అంటే, ఇప్పటిదాకా మొక్కజొన్నల్ని దాచుకున్నారు. పూర్వకాలం మనకి ఇక్కడ దొరికేటటువంటి ఆహారం వరి ఇప్పుడు బాగా పండుతోంది. ఒకప్పుడు కూడా పండింది, పండలేదని కాదు, కానీ దానికన్నా ఎక్కువగా మనకి జొన్న, మొక్కజొన్న పండేవి. జొన్నలు వీలైనంత వరకు పశువులకి, మొక్కజొన్నలు మనుషులు తినడానికి ఉపయోగించుకునేవాళ్ళు.
అవును.
అంటే జొన్నలు తినరని కాదు ప్రధానంగా. అలా ఉన్నది సంవత్సరం అంతా తిని ఇక ఇవాళ వాటిని వేయించుకుని తినడం అయిన తర్వాత గింజలు నాటుతారు. ఇప్పుడు నాటితే ఎప్పటికొచ్చేస్తాయి? భాద్రపద మాసంలో వినాయక చవితి నాటికి మొక్కజొన్న పొత్తులు వస్తాయి.
మొక్కలు వచ్చేస్తాయి.
ఇది ఈ తొలి ఏకాదశికి ఉండేటటువంటి ప్రత్యేకత. ఈ Ekadashi నాడు ఉపవాసం ఉండడం, ఉప్పు కారం లేని ఆహారం తినడం ఎందుకు అంటే, Ekadashi నాడు మనిషికి ఉండేటటువంటి 11 ఇంద్రియాలు ఏకోన్ముఖంగా ఉంటాయి. మా 11 ఇంద్రియాలు అంటారేమిటి? 5 జ్ఞానేంద్రియాలు, కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం.
చర్మం.
తర్వాత 10 కర్మేంద్రియాలు, చేతులు, కాళ్ళు, ఇవన్నీ కలిపి కర్మేంద్రియాలు. వీటిని నడిపించేటటువంటి మనస్సు. ఇవి ఒకే మార్గంలో ఉంటాయి గనక మనస్సుని ఏకాగ్రం చేయడానికి వీలుగా ఉంటుంది. మనస్సు చెప్పినట్టుగా ఇంద్రియాలు నోరెత్తకుండా. ఇప్పుడు ఉదాహరణకి నాకు మిమ్మల్ని చూడాలనిపించవచ్చు, చూస్తూ ఉంటా. ఈ లోపల శబ్దం ఏదన్నా ఉంటే చూడ్డం మాని అటు తిరుగుతా. ఇంకేదో మంచి వాసన వస్తే అక్కడేదో వస్తుందని చూస్తా. అంటే ఇంద్రియాలు అలా వాటి ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతుంటారు, దాని మీద దృష్టి కేంద్రీకరించకుండా. Ekadashi నాడు అట్లా ఉంటాయి అని చెప్పి గ్రహాల యొక్క లక్షణాన్ని బట్టి మనం చెప్తారు, ఉన్న స్థితిని బట్టి. ఎందుకంటే భూమిని కింద అక్షాంశంగా కనుక, కింది భుజంగా కనుక భావించుకున్నట్టయితే ఆ జీవప్రజ్ఞని పైకి నిట్ట నిలువుగా ఉండేటటువంటి సూర్యుణ్ణి మనకి నిలువుగా ఉండే లంబకోణంలో ఉండేటటువంటి అక్షంగా భావించుకుంటే, భుజంగా భావించుకున్నట్టయితే ఈ రెండింటికి మధ్య ఉండేటటువంటి కోణం సరిగ్గా లంబకోణంగా ఉండేటటువంటిది, ఏమాత్రం తేడా లేకుండా లంబకోణంగా ఉండేటటువంటి ఆకాశంలో మనం చూస్తే మనస్సు అనేటటువంటిది సరిగ్గా 90 డిగ్రీల కోణంలో ఉంటుంది.
ఓ.
అంటే అప్పుడు జీవప్రజ్ఞ నేరుగా ఇలా పైకి వెళ్ళడానికి వీలవుతుంది. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనం ఏ సాధన చేసినా ఉన్నతమైనటువంటి స్థితికి వెడతాం. కనుక ప్రతి ఏకాదశికి ప్రాధాన్యం ఉంది. అందులో ఇది విష్ణువు యోగ నిద్రకి వెళ్ళబోతూ ఉండేటటువంటి సమయం కనుక దీనికి మరీ ప్రాధాన్యం ఉంది. విష్ణువు యోగ నిద్రకి వెళ్ళేటప్పుడు ఎక్కడుంటాడు? ఆదిశేషువు మీద శయనించి ఉంటాడు. ఆదిశేషువు చుట్టలు చుట్టుకుని పడుకున్నటువంటి పాము ఆకారం. ఇది విశ్వకుండలినికి సంకేతం. అంచేత సాధన చాలా బాగా జరగడానికి అవకాశం ఉన్నటువంటి సమయం గనక ఈ తొలి ఏకాదశికి ఇంతటి ప్రాధాన్యం ఉందమ్మా.
ఆ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటమ్మా?
మామూలు ఏ ఏకాదశికైనా పాటించేటట్టే అభ్యంగన స్నానం చేయరు, తల మీద నీళ్లు పోసుకుంటారు. రెండిటికి తేడా ఉంది.
అవును,
అలా తల మీద నీళ్లు పోసుకుని తల స్నానం చేసి ఉండగలిగినటువంటి వాళ్ళు ఉపవాసం ఉండి రోజంతా విష్ణు ధ్యానంలో వీలైతే విష్ణు సహస్రనామం చదవడం మొదలైనటువంటివి చేస్తారు.
ఉపవాసం ఉండటం,
పండరీపురంలో ఈనాడే స్వామివారికి ప్రత్యేకమైనటువంటి దర్శనం, పూజలు అవి ఉంటాయి. ఈ ఊళ్ళో కూడా చాలా రుక్మిణి రంగనాథులు, పాండురంగలు ఉన్నటువంటి చోట ఆలయాల్లో ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. కొంతమంది ఆనాడు కళ్యాణం చేయడం కూడా ఉంది. రుక్మిణి పాండురంగ కళ్యాణం కూడా చేసేటటువంటి పద్ధతి ఉంది ఈనాడు.
ఉపవాసం ఇంకా అంతేనమ్మా మనం పాటించాల్సిన నియమాలు అంతేనా?
అంతే అంతే ఉపవాసం, అంతే ఉపవాసం, విష్ణు ఆరాధన. విష్ణువుని ఆరాధించుట ఉపవాసం, చేతనైతే దేవాలయానికి వెళ్ళడం అంతే.
తప్పకుండా. నమస్తే.